నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. అందం, ఆరోగ్యం, bhakti margam, వార్తలు, వినోదం, టెక్నాలజీ, మహిళలకు వంటింటి చిట్కాలు, ఇంకా ఎన్నెన్నో అంశాల గురించి మీకు తెలియజేయటమే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఒక్క మాటలో చెప్పాలంటే beauty with smile channel all in one channel అన్నమాట. ఒక్కో అంశం గురించి ఒక్కో దగ్గరికి వెళ్లకుండా అన్ని అంశాలు మా ఈ ఛానల్లో మీకు అందజేయాలన్నది మా సంకల్పం. ఈరోజు మనం గృహంలో నరఘోష, దృష్టిదోషం పోవడానికి ఒక సులభమైన మార్గం తెలుసుకుందాం. ఆవు పేడతో చిన్న ప్రమిదం తయారు చేసుకుని దానిలో చిన్న బెల్లం ముక్క వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి సింహద్వారం మధ్య భాగంలో పెట్టాలి. ఆ దీపం వెలిగినంతసేపు ఆ సింహద్వారం లోపలికి కానీ బయటకి కానీ వెళ్ళకూడదు, గుమ్మం దాటకూడదన్నమాట. ఇలా చేయటం వలన ఆ గృహంలో ఉన్న ఘోష కానీ నరఘోష కానీ ఆ ఇంటికి ఉన్న దృష్టిదోషం కానీ పూర్తిగా తొలగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.